శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kuja Graha Sancharam డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 15 మధ్యలో ధనుసు రాశి యందు, జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 23 వరకు కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సుమారుగా ఈ కాలంలో ఈ కుజగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, జనవరి 15 నుంచి ఏర్పడినటువంటి రుచిక మహాపురుష యోగం ఏ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని అలాగే రాజయోగాన్ని కలిగించబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏదైనా ఒకరి జాతకంలో ఉద్యోగం రావాలన్నా, జీవితంలో స్థిరపడాలన్నా, అతి ముఖ్యంగా వివాహం జరగాలన్నా, సొంత గృహం ఏర్పడాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. వారి వారి జన్మజాతకంలో కుజుడు ఉన్న స్థితి నుంచి కుజుడు యొక్క గోచారం మరియు దశలను అనుసరించి ఒక వ్యక్తి జీవితంలో ప్రధానంగా జరగవలసినవి అంటే చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే స్కూల్ ఎడ్యుకేషను, కాలేజీ ఎడ్యుకేషను, ఇంటర్వ్యూలు, ఉద్యోగం, పెళ్ళి, దాని తర్వాత పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, వీళ్ళందరినీ పోషించడంలో జాతకుడు ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, అతని జీవితంలో ఎదుర్కోబోయే కోర్టు సమస్యలు, అలాగే వేరే విధమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అవమానాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా అతి స్వల్పకాలంలో జాతకుణ్ణి అత్యంత ధనవంతుణ్ణి చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. జీవితంలో ఎదగాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అది ఫిజికల్గా గాను దైవికంగాను కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే పొందితే తప్పనిసరిగా జాతకుడు జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా సమర్థుడిగా నిలదొక్కుని జీవితంలో విజయం సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. సో ఈ విధంగా ఈ కుజుడు ప్రధానంగా తీసుకొని ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చివరిలో కుజగ్రహం బలం పెరగాలంటే మనం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అన్న విషయాన్ని కూడా చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మీరు విజయం సాధించాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు సహకరిస్తాయి. వృశ్చిక రాశి వారికి కుజగ్రహ అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఏదైనా కుజ అనుగ్రహంతో ఈ వృశ్చిక రాశి వారికి జీవితంలో ఇప్పటిదాకా ఎప్పుడూ చూడనంత అభివృద్ధి రావడం జరుగుతుంది. అది ఆర్థికంగాను వ్యక్తిగతంగా కూడా మీ జీవితంలో ఇంప్రూవ్మెంట్ అన్నది రావడం జరుగుతుంది. ప్రస్తుతం డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 15 మధ్యలో ధనస్థానంలో కుజగ్రహ సంచారం. అంటే రాశ్యాధిపతి షష్టాధిపతి, రాశ్యాధిపతి ధనస్థానంలోకి వచ్చినప్పుడు స్వయం కృషితో, వ్యక్తిగత శ్రమతో, కుటుంబ సభ్యుల సహకారంతో కుటుంబాన్ని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబ అవసరాలకి తగిన ధనాన్ని కూడా సంపాదిస్తారు. వ్యక్తిగతంగా భూములు, స్థిరాస్తులు, అన్నదమ్ముల ద్వారా ఆర్థిక సహకారం లభిస్తూ ఉంటుంది. షష్టాధిపత్యం రావడం వల్ల, ఉద్యోగం చేయటం వల్ల, లేదంటే ఏదన్నా భూములు సంబంధించినటువంటి లావాదేవీలు, రియల్ ఎస్టేట్ లాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల, వైద్య వృత్తి ద్వారా అయితేనే, వ్యక్తిగతంగా శ్రమ పడడం అయితేనే, ఏదైనా పోటీలో పాల్గొనడం వల్ల మీకు విజయం ద్వారా వచ్చే ప్రైజ్ మనీ లాంటిది కూడా ఈ సమయంలో రావడం జరుగుతుంది. అయితే ఎప్పుడూ 2 సంవత్సరాలకో 18 నెలలకో కుజగ్రహం ధనుసు రాశిలోకి రావడం జరుగుతుంటుంది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఈ కుజగ్రహం పైన గురువు అలాగే శని కూడా కలిసి ఒకేసారి చూడడం జరుగుతుంది. నాడీ శాస్త్ర గ్రంథాల ప్రకారం ఈ గోచారంలో గురుగ్రహం శనిగ్రహం కలిసి ఒకే రాశి మీద తమ యొక్క వీక్షణ ఉన్నప్పుడు ఆ గ్రహం కానీ ఆ భావం కానీ మంచి పాజిటివ్ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే మన కుజుడు ఈ డిసెంబర్ 7 నుంచి జనవరి 15 వరకు ధనుసు రాశిలో ఉంటారో అప్పటి వరకు కూడా ఈ గురువు శని వీక్షణ మీ ధనస్థానం మీద ఉండడం వలన కుటుంబంలో శుభకార్యం జరగడం కానీ, వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం కానీ, కుటుంబ సభ్యుల ఆరోగ్యం కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే మీకు రావాల్సినటువంటి ధనం ఏదన్నా ఉంటే అది మీరు ఎవరికైనా ఇచ్చి ఉన్నా, ఆస్తి రూపంలో రావాల్సి ఉన్నా, పంపకంలో రావాల్సి ఉన్నా ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీలో పాల్గొన్నా తప్పనిసరిగా విజయ అవకాశాలు రావడం జరుగుతుంది. ఇంచుమించుగా కుటుంబ పరంగా ఉన్నటువంటి ఏ సమస్య అయినా, ఆర్థిక సమస్య కానీ, కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగవలసి ఉన్నా, మీ స్థిరాస్తి ఇతరుల ఆధీనంలో ఉంటే దాని మీద రావాల్సి ఉన్నా కంప్లీట్గా జరిగే అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో మంచి ఫలితం అన్నది పొందుతారు. దాని తర్వాత మరి జనవరి 15 టు ఫిబ్రవరి 23 మధ్యలో కుజుడు మకర రాశిలో ప్రవేశించి ఉచ్చ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. అంటే మూడవ స్థానం అన్నది విక్రమ స్థానం. పైపెచ్చు కుజుడు ఉచ్చులో ఉన్నాడు. కుజుడు కూడా అదే భావానికి కారకుడు. అందువలన ఇప్పుడు మీకు కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధైర్యంగా మీరు ఏ ప్రయత్నం అన్నా ప్రారంభించి దాంట్లో విజయానికి కారణమవుతూ ఉంటుంది. ఎవరైతే ఈ సమయంలో ఏదైనా కొత్త వ్యాపారం అంటే కుజుడికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, లేదంటే ఏదైనా వైద్య వృత్తికి సంబంధించింది కానీ, క్రీడా పరికరాలు, క్రీడలకు సంబంధించిన వాటిది ఏదైనా ప్రోత్సాహకరంగా మీకు అందులో అనుభవం ఉంటే అటువంటి వృత్తిలో మీరు ప్రవేశించడం కానీ, అటువంటి వ్యాపారాన్ని మీరు ప్రారంభించడం వల్ల మీకు కొన్ని కొత్త అవకాశాలు కొంత ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక గృహ నిర్మాణం చేయాలనుకుంటే కంప్లీట్గా దాని యొక్క ప్రయత్నం మీరు చేసుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఎక్కువగా బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని కలుసుకుంటారు. వారికి ఉన్నటువంటి సమస్యల్ని సెటిల్మెంట్ లాంటివి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఎలా ఉంటుందంటే న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి, సెటిల్మెంట్ చేస్తున్న వాళ్ళకి ఎక్కువ ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కొత్త ప్రయత్నం ప్రారంభించాలన్నా, ఒక రాజకీయ పార్టీలో చేరాలన్నా, మీ సమయానుకూలంగా ఏదైనా ఒక పార్టీ సొంతంగా మీరు పెట్టాలన్నా ఈ సమయం సక్సెస్ అవుతుంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కొరకు, అది ఉన్నత స్థాయి సివిల్స్, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగ ప్రయత్నాల కోసం ఈ సమయంలో మీరు దాన్ని ప్రారంభించడం వల్ల, అంటే దానికి తగు విధంగా ప్రయత్నాలు ప్రారంభించి ఒక మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఈ సమయంలో చేరడం వల్ల మీ యొక్క ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా ఈ కుజుడి యొక్క సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. కాబట్టి ఏదైనా ఒక స్థిరస్థాయిగా మీ జీవితంలో నిలిచిపోయే ప్రయత్నం ఏదైనా చేయదలుచుకుంటే ఇప్పుడు ప్రారంభించండి, విజయం మీకు వస్తుంది. ఇంకా తొందరగా ప్రయత్నం చేయాలంటే కొద్దిగా కుజగ్రహానికి పరిహారాలు చేసుకొని ఇంకా ముందుకెళ్తే మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడి అనుగ్రహం కూడా తోడై తొందరగానే సక్సెస్ సాధిస్తారు. కుజగ్రహ పరిహారాలు అన్నవి చాలా సులువుగా మనం పాటించవచ్చు. ముఖ్యంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన పరిహారం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు కారణంగా పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళి జరగడం లేదు అనుకుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మంగళవారం రోజు మరి స్వామికి 5 రకాల ద్రవ్యాలతో, అందులో ముఖ్యంగా తేనె, చెరుకు రసం, ఆవు పాలు, బెల్లం పానకం, మరి పంచామృతాలతో అవ్వచ్చు, ఈ విధంగా 5 రకాల ద్రవ్యాలతో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి విధి విధానంగా అభిషేకం చేసి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల అది ఒకే వారం కాకుండా మంగళవారం ఒక 8 మంగళవారాలు, 9 మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు సంతానపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇది అందరూ చేసేదైనా అది ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అందరూ అదే పరిహారం చెప్తూ ఉంటారు. ఇది శ్రద్ధ ఇంపార్టెంట్, చేస్తే ఫలితం దక్కుతుంది. ఉద్యోగం రావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా జాబ్ అన్నది రావడం లేదు. అలాగే విపరీతమైన రుణ సమస్యలు, అసలు బయటికి వెళ్ళడానికే లేదు, ఫోన్ మాట్లాడితే కూడా ఎవడో ఫోన్ చేస్తుంటాడు భయంతో ఫోన్ కూడా ఎత్తకుండా భయపడుతుంటారు. ఈ విధంగా ఎవరైతే రుణ సమస్యలతోనూ నిరుద్యోగ సమస్యతోనూ బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేస్తూ 5 ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల కలిగా ఉంది. మరీ సమస్య వెరీ తీవ్రంగా ఉంటే స్వామివారికి మంగళవారం రోజు తమలపాకులు అంటే ఒక 1000 లేదా ఒక 10,000 తమలపాకులతో అభిషేకం చేయడం వల్ల అదే రోజు వడమాల ఓ పెద్దగా ఒక 3,000 2,000 1000 గారెలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి రుణ బాధలు అలాగే నిరుద్యోగ సమస్య సంపూర్ణంగా తీరడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా చేసేది ఏంటంటే కొద్దిగా మరి కోతులకి దూరంగా కోతులు ఉన్న కోతులకి బెల్లంతో చేసినటువంటి ఉండలు, శనగుండలో కొబ్బరి ఉండలు ఏదో ఒక ఉండలు ఒక 108 కానీ అంటే మీ స్థాయిని బట్టి కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా చాలా సమస్యలు క్విక్గా పూర్తయిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి సమస్య ఉన్నా కూడా నిరుద్యోగ, పెళ్ళి ఏదన్నా సరే కోతులకి ఆహారం వేయడం వల్ల సమస్య తొందరగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా గొప్ప రెమెడీ ఇంకా మనకి జీవితంలో ఇంకేమీ లేదు, ఏదో ఇదే తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎవరైనా మీ యొక్క స్నేహితుల్లో వారికి ఏమైనా బ్లడ్ అవసరమైతే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల, అంటే మనం బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీలో మీ బంధువర్గంలో స్నేహితులు ఎవరికైనా అవసరమైతే ఆ సమయంలో మీరు రక్తదానం చేయడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుజుడు తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అలాగే ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీకు కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. స్వస్తి.